ప్రకాశం జిల్లాలో పోస్టల్ బ్యాలెట్లో పలుచోట్ల ఉద్యోగులకు ఇబ్బందులు తప్పలేదు. జిల్లా కేంద్రం ఒంగోలులోని డీఆర్ఎం కేంద్రం వద్ద ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ కోసం ఏర్పాట్లు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటు హక్కు వినియోగించుకోవచ్చని చెప్పడంతో ఉద్యోగులు ఆరు గంటలకే వచ్చారు. అధికారులు మాత్రం పది గంటలు దాటినా రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఓటు వేసి తిరిగి ఉద్యోగానికి వెళ్లేందుకు హడావిడిగా వచ్చిన ఉద్యోగులు అక్కడెవరూ లేకపోవడంతో ఇబ్బందులు పడ్డారు. కనిగిరిలోనూ ఉద్యోగులకు నిరీక్షణ తప్పలేదు. ఓటింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా ఎనిమిది గంటల వరకు ప్రారంభం కాలేదు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లను ఉపయోగించుకునేందుకు ఉద్యోగులు ఉదయం ఆరున్నర నుంచి స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చేరుకోగా అక్కడ పోలింగ్ నిర్వహించే సిబ్బంది ఎవరూ కనిపించకపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఎనిమిది గంటల తర్వాత వచ్చిన పోస్టల్ బ్యాలెట్ సిబ్బంది హడావిడిగా వసతులు కల్పించారు.